హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను వన్ లైన్ గుండ్ల దండ అయితే చూపించబోతున్నానండి. వన్ లైన్ గుండ్ల దండ సింపుల్గా వేసుకోవడానికి బాగుంటుందండి. ఇప్పుడైతే మనం గుండ్ల దండ ఎలా ఉందో చూద్దామండి. ఇదైతే వన్ స్టెప్ వస్తుందండి. ఇలా కింద నుంచి పై వరకు వెనకాలైతే సన్న గుండ్లు వస్తాయండి. ముందు వైపు అయితే కొంచెం పెద్ద సైజు గుండ్లు వస్తాయండి. మెరూన్ పచ్చ ఎనామిల్ అయితే వచ్చిందండి. మధ్య మధ్యలో డమరుకం షేప్లో అయితే గుండ్లు వచ్చాయండి. వెనకాలైతే ఇలా సన్న గుండ్లు వచ్చాయండి. ఇదైతే 14 గ్రాములు పడిందండి. ఇలా కింద మువ్వల్లాగొచ్చి డమరకం షేపు, రౌండ్ షేపు గుండ్లు వచ్చాయండి. సింపుల్గా ఎక్కడికైనా వేసుకోవడానికి బాగుంటుందండి. వెనకాల వచ్చి ఇలా సన్న గుండ్లు వచ్చి గోల్డ్ హుక్స్ అయితే వచ్చిందండి. ఇలా వచ్చింది. దగ్గర నుంచి చూడండి, ఇలా డమరకం షేపు, రౌండ్ షేపు, వెనకాల సన్న గుండ్లు వచ్చాయండి. చూసారా? ఎక్కడికైనా సింపుల్గా వేసుకోవడానికి బాగుంటుందండి. ఇది మొత్తం కలిపి 14 గ్రాములు అయితే పడిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ దండ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you for watching.